హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈ వీడియోలో వచ్చేసి ఏపీలో అవుట్సోర్సింగ్ జాబ్స్ అనేటటువంటివి రిలీజ్ రిలీజ్ అవుతున్నాయి. అయితే వీటికి సంబంధించి టోటల్ ఎనిమిది వందల యాభై రెండు పోస్టుల భర్తీకి అయితే ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. దీనికి సంబంధించి టోటల్ ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. కాబట్టి వీడియోని చివరి వరకు చూడండి. ఇక టాపిక్లోకి వెళ్ళబోయే ముందు అన్అకాడమీ వాళ్ళు అందిస్తున్నటువంటి ఏపీపీఎస్సీ మరియు టీఎస్పీఎస్సీ నుంచి వచ్చేటటువంటి ఏ ఒక్క గవర్నమెంట్ అప్డేట్ సంబంధించి జాబ్ సంబంధించి ఇక్కడ మనకి ఇండియాస్ లార్జెస్ట్ లెర్నింగ్ ప్లాట్ఫామ్ ఇది. ఇందులో మనం సబ్స్క్రిప్షన్ తీసుకున్నట్లయితే మనకి నైంటీ నైన్ పర్సెంట్ జాబ్ వచ్చే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు డిస్క్రిప్షన్ లింక్ అయితే ఇస్తాను, వెళ్ళండి. అదేవిధంగా సబ్స్క్రిప్షన్ తీసుకోండి. అందులో ముఖ్యంగా మనకి ఇక్కడ టాప్ ఎడ్యుకేటర్స్ ఎవరైతే విఎంఆర్ సార్, అదేవిధంగా మెహిత్రి శ్రీనివాస్ సార్, మోహన్ బెనర్జీ, శైలజ మ్యామ్, అదేవిధంగా వచ్చేసి మల్లేశ్వరి మ్యామ్, మీనా మ్యామ్, ఈ విధంగా ఇటువంటి మోస్ట్ ఎక్స్పీరియన్స్ పర్సన్ ఎవరైతే ఉంటారో తమ యొక్క జీవిత అనుభవాన్ని మొత్తం వచ్చేసి పద్దెనిమిది సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలు వాళ్ళంతా మీకైతే టీచ్ చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా మీకు నైంటీ నైన్ పర్సెంట్ యూజ్ అవుతుంది. ఓకేనా? ఇదంతా ముఖ్యంగా మన స్టూడెంట్స్ కోసం అయితే ఇందులో మన ఛానల్ తరపున వాళ్ళతో మాట్లాడి తెలియజేసింది ఏంటంటే త్రిబుల్ ఎస్ ఎన్ టెన్ ఈ కోడ్ కానీ ఎవరైతే యూజ్ చేస్తారో ఈ విధంగా మీకున్నటువంటి ఈ ఫ్యూచర్స్ అన్నీ మీకు అన్లాక్ చేయొచ్చు. అదేవిధంగా ఇక్కడ మనకి ఇచ్చేటటువంటి అన్ని రకాల ఆన్లైన్ ఫ్రీ ఫ్రీ క్లాసెస్ ఏవైతే ఉంటాయో వాటి వాటన్నిటిని మీరైతే క్రాక్ చేయగలుగుతారు, అన్లాక్ చేయగలుగుతారు. ప్రతి ఒక్క ఫ్రీ క్లాస్ మీరు వినడానికి కేవలము త్రిబుల్ ఎస్ ఎన్ టెన్ ఈ కోడ్ మీరు కానీ యూజ్ చేసినట్లయితే చాలు ఫ్రెండ్స్. ఓకేనా? ఇక మనం చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణకు సంబంధించి competitive exams, daily T twenty championship, free daily test కూడా కింద డిస్క్రిప్షన్ లింక్ అయితే ఇస్తాను, ప్రతి ఒక్కరు రాయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇక సబ్స్క్రిప్షన్ తీసుకునేటటువంటి వాళ్ళందరికీ మన ఛానల్ తరపున తెలుగు టెన్ అనేటటువంటి రెఫరల్ కోడ్ యూజ్ చేసినట్లయితే మీకు టెన్ పర్సెంట్ ఆఫర్ అనేది ఉంటుంది. ఏపీపీఎస్సీ వాళ్ళు, అదేవిధంగా టీఎస్పీఎస్సీ వాళ్ళు ప్రతి ఒక్కరూ ఈ విధంగా మంత్లీ ప్యాకేజెస్ తీసుకున్నట్లయితే మీకు టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది. అదేవిధంగా ప్రతి ఒక్క ఫ్రీ క్లాసెస్ని మీరు అన్లాక్ చేయాలనుకుంటే త్రిబుల్ ఎస్ ఎన్ టెన్ ఈ కోడ్ కానీ యూజ్ చేసినట్లయితే మీకు ప్రతి ఒక్క అన్అకాడమీలో ప్రతి ఒక్క ఫ్రీ క్లాసెస్ అనేటటువంటివి వినడానికి మీకు ఇవ్వడం జరుగుతుంది. ఓకేనా? ఇక్కడ డైరెక్ట్గా మన టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. అమరావతి రాష్ట్రంలో నూట పది మున్సిపాలిటీల్లో అవుట్సోర్సింగ్ కింద ఎనిమిది వందల యాభై రెండు పోస్టులను భర్తీ చేసేందుకు గవర్నమెంట్ అయితే గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఈ మేరకు principal secretary Karikala one G O number fifty five hundred ninety one జారీ అయితే చేయడం జరిగింది. గుంటూరు బాపట్ల శిక్షణ కళాశాల ఆధ్వర్యంలో త్వరలోనే రాత పరీక్ష అంటూ నిర్వహించాలని చెప్పి ప్రతిభ ఆధారంగా రిజర్వేషన్ మెథడ్స్లో అయితే భర్తీ చేసుకోని చెప్పి కూడా సూచించడం జరిగింది. అయితే అవుట్సోర్సింగ్ ఉద్యోగులతో పరిపాలన సాగించాలని పేర్కొనడం జరిగిందండి.
అయితే ఇందులో ముఖ్యంగా junior assistant jobs one eighty eight, ఓకేనా. ఇక బిల్ కలెక్టర్ సంబంధించి one sixty five, health assistant seventy six, junior accountant ninety three, system senior stenographer one ten one one ten. ఈ విధంగా సిస్టమ్ మేనేజర్ సంబంధించి one one ten, system assistant సంబంధించి వన్ వన్ టెన్ పోస్టులు. ఈ విధంగా మొత్తంగా ఐదు కేటగిరీల్లో మనకి జాబ్స్ అనేటటువంటివి రిలీజ్ అయితే అవుతున్నాయి. అయితే వీరికి సంబంధించి మొదటి ఐదు కేటగిరీలకు సంబంధించి పదిహేను వేల రూపాయలు అయితే ఇవ్వడం జరుగుతుంది పర్ మంత్. సీనియర్ స్టెనోగ్రాఫర్ సంబంధించి పదిహేడు వేల ఐదు వందల రూపాయలు అనేటటువంటివి పర్ మంత్ అనేది ఇవ్వడం జరుగుతుందండి. సిస్టమ్ అసిస్టెంట్ సంబంధించి నెలకు పన్నెండు వేల రూపాయలు అయితే ఇవ్వడం జరుగుతుందని చెప్పి ఈ విధంగా నిర్ణయించడం జరిగింది. ఇదే విధంగా ఇటువంటి హండ్రెడ్ పర్సెంట్ పక్కా జెన్యున్ ఇన్ఫర్మేషన్ మీరు పొందాలి అని చెప్పి అనుకున్నట్లయితే ప్రతి ఒక్కరూ ఈ వీడియోని ఒక చిన్న లైక్ చేసి ముందు వరకు ఈ వీడియోని ఫార్వర్డ్ చేయండి. మర్చిపోకుండా హండ్రెడ్ పర్సెంట్ పక్కా జెన్యున్ ఇన్ఫర్మేషన్ పొందడానికి ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే వచ్చేటటువంటి బెల్ సింబల్ మరియు ఆల్ బటన్ ప్రతి ఒక్కరు యాక్టివేట్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, thank you.